హాయ్ అండి, గుడ్ మార్నింగ్. నేను నాగేశ్వర ఆంటీని మాట్లాడుతున్నాను. వరలక్ష్మి శుక్రవారం వస్తుంది కదండి, పూర్ణాలకి రెడీ చేస్తున్నాను. దానికి కావలసిన పదార్థాలు: పచ్చెనపప్పు ఒకటి, బెల్లం. పచ్చెనపప్పు ఫుల్ తీసుకోండి, బెల్లం కొంచెం తక్కువగా క్వాంటిటీ తీసుకోండి. పూతకి మినప్పప్పు ఒకటి, బియ్యం 2, యాలకులండి. ఈ కుక్కర్లో పెట్టి 1కి 2.5 నీళ్లు పోసి ఉడికించాలండి. అది నేను చూపిస్తాను. మినప్పప్పు మట్టుకు నానబెట్టుకొని బాగా మెత్తగా, పలుకు లేకుండా బాగా మెత్తగా చేయాలండి. ఇగోండి, ఇలా పప్పు ఇలా ఉడికిందండి. నీళ్లు లేకుండా చూసుకోండి. పప్పులో నీరు ఉంటే కనుక బెల్లం వేసినాక జారేసి పూర్ణం సరిగా రాదు. నేను చెప్పాను కదండి, కందిపప్పులో కానీ ఇట్లా పచ్చెనపప్పులో కానీ ఇట్లా స్పూన్ వేస్తే పొంగకుండా ఉంటుంది, నీళ్ళు బయటికి రాకుండా ఉంటాయి. ఇది గ్యాస్ పై ఆగం కాకుండా ఉంటుంది. నేను ఇలా వేస్తాను, నచ్చితే మీరు ఉపయోగించుకోండి. దీన్ని బాగా మ్యాష్ చేయాలండి. ఇలా అయిందండి. పొయ్యి సిమ్లో పెట్టుకొని ఇట్లా చేసాము. చెప్పాను కదండి, ఒకటికి కొంచెం తక్కువగా ఒకటి శనగపప్పు తీసుకుంటే కొంచెం తక్కువగా బెల్లం తీసుకోవాలి. 1.5 నీళ్లు పోసి ఒక అరగంట గంట నానబెట్టి పెట్టుకుంటే బాగా వస్తుందండి. ఇదిగోండి బెల్లము నేను కొలుసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇది బాగా నీరు పోయేంత వరకు పోనివ్వాలని, నీరుంటే మళ్ళీ పూర్ణం బాగా రాదు. పచ్చి కొబ్బరి దేవుడికి పెట్టకుండా ఉండి ఇంట్లో పచ్చి కొబ్బరికాయ వేరేగా ఉండి కనుక ఉంటే కనుక కొంచెం పచ్చి కొబ్బరి వేస్తే చాలా బాగుంటుందండి. నేను పచ్చి కొబ్బరి వేయటం లేదు, ఇక్కడ సపరేట్గా కాయలు పెద్ద ఎక్కువగా బాగోవు అమెరికాలో, అందుకని నేను పచ్చి కొబ్బరి వేయట్లేదు. మన ఇండియాలో అయితే పచ్చి కొబ్బరి వేసుకుంటే బాగుంటుందండి. చిక్కబడింది చూడండి, ఇలా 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 ఇది ఎట్లా అంటే నిదానంగా పడాలి, అప్పుడు దాకా ఉడకపెట్టాలండి. తర్వాత యాలక్కు పొడి, నేను యాలక్కు పొడి మిక్సీ వేసుకున్నానండి. ఈ యాలక్కు పొడికి పైన పొట్టు ఉంటుంది కదండి, అది వేస్తే కనుక పళ్ళకి పీసు పీసుగా తగిలిద్ది. నేను వాటిని తీసేసి టీ పొడి దాంట్లో వేస్తానండి. మీకు నచ్చితే మీరు కూడా అలా చేసుకోవచ్చు. బెల్లం అది కలిపినాక ఇట్లా వచ్చిందండి. దీన్ని ఇంకా ఉండలు చేసుకొని పూత పిండితోటి పూర్ణాలు వేసుకోవటమేనండి.
పూర్ణం ఇలా రెడీ, పిండి ఇట్లా రెడీ అయిపోయిందండి. ఉండలు చేసుకొని ఇలా కొంచెం పిండి మట్టికి గట్టిగా ఉండేటట్టు చూసుకోండి, లేకపోతే పగిలితే ఆయిల్ పాడైపోయిద్ది. ఇంకా ఇట్లా ఉండలు చేసుకొని పెట్టుకుంటున్నాను.
ఇలా నూనె తీసుకున్నాను పూర్ణాలు వేయటానికి. పిండి కొంచెం విడిగా చిన్న దాంట్లో తీసుకున్నానండి. పిండి ఇలా ఉండాలి, మరీ లూజుగా ఉండకూడదు, ఉంటే పగిలిపోతాయి. ఇదండి, ఈ చిన్న దాంట్లో తీసుకొని అయిపోయినాక మళ్ళీ నేను కలుపుకుంటాను. అంటే పూర్ణం తీసుకొని ఇది ఇలా మా అత్తయ్య అయితే కనుక గోధుమ పిండితో కూడా చేస్తుందండి. ఈ పూర్ణం పిండి ఇది కాకుండా మినపప్పు అది కాకుండా గోధుమ పిండితో చేస్తుంది, బాగుండేవి. జాగ్రత్తగా వేసుకోండి, కలపొద్దు కాసేపు. బాగా రౌండ్ తిప్పితే పిండి అంతా పూర్ణం పిండికి అతుక్కుంటుందండి. అప్పుడు పూర్ణాలు ఉడుకుతున్నాయండి. కొంచెం ఉడికేంత వరకు కదిలించొద్దు, ఎక్కువ కదిలిస్తే చితుకుతాయి. అయిపోయిందండి. నేను ఒక్కొక్కటి ఒకటి తీసే దాంట్లో పెట్టుకుంటానండి, అన్నీ తీయను. రెడీ అయినాయండి పూర్ణాలు.
రెడీ అయినాయండి. ఇదండి ఎమ్మి ఎమ్మి పూర్ణాలండి, చాలా బాగుంటాయి. మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, పెద్దవాళ్ళని ఎంకరేజ్ చేయండి. కొంచెం ఏదో మాకు తృప్తి ఉంటుంది. ఉంటానండి.